Welcome to our channel. Akshaya Tritiya రోజు నాలుగు యోగాలు ఈ రాశుల వారికి పట్టిందల్లా బంగారమే కాబోతుంది. అక్షయ తృతీయ లక్ష్మీదేవికి సంబంధించింది. ఈరోజు కొంచెమైనా బంగారం కొంటే కలిసి వస్తుందనే నమ్మకం హిందువుల్లో ఉంది. వెండిని కూడా కలు కొనుగోలు చేస్తారు. అదే రోజు కుబేరుని పూజించడం ద్వారా శుభం జరుగుతుందని భావిస్తారు. జ్యోతిష శాస్త్ర ప్రకారం ఈ యొక్క అక్షయ తృతీయ రోజు అత్యంత మంగళకరమైన యోగాలు ఏర్పడతాయి. గజకేసరి యోగము, మాలవీయ యోగము, లక్ష్మీనారాయణ యోగము, చతుర్గ్రహ యోగము అన్ని రాశులు ప్రభావితం చేస్తున్నప్పటికీ ఈ రాశుల వారిపై మాత్రం ప్రత్యేక ప్రభావం ఉంటుంది. ఆ రాశులు ఏంటో తెలుసుకుందాం. మీనరాశి వారు. మీనరాశి వారికి గతంలో మొదలు నిలిచిపోయిన పెండింగ్ పనులన్నీ సమయంలో పూర్తి చేసేస్తారు. వీటి ద్వారా అనేక విజయాలు అందుకుంటారు. ఇంటిని, వాహనాన్ని కొనుగోలు చేస్తారు. కుటుంబ సభ్యులందరూ సంతోషంగా ఉంటారు. ఈ రాశి వారిలో నాయకత్వ లక్షణాలు పెరుగుతాయి. ఇతరులను స్ఫూర్తిగా నిలుస్తారు. జీవితంలో అద్భుతమైన ప్రగతి సాధిస్తారు. ఒక రకంగా వీరిని కోటీశ్వర్లయ్యే యోగం ఎక్కువగా ఉందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. మిథున రాశి వారు. అక్షయ తృతీయ నుంచి ఈ రాశుల వారికి అదృష్టం కలిసి రాబోతోందని పండితులు చెప్తున్నారు. వ్యాపారస్తులు మంచి లాభాలను పొందుతారు. అలాగే ఉద్యోగం లేని వారు ఉద్యోగం లభించడంలో, ఇప్పటికే ఉద్యోగంలో ఉన్న వారికి కొత్త అవకాశాలు కూడా లభించబోతూ ఉన్నాయి. ఆర్థికంగా వీరి వారి యొక్క పరిస్థితి అద్భుతంగా ఉంటుంది. లక్ష్మీదేవి, కుబేరి ఆశీర్వాది రాశి వారికి పూర్తిగా లభిస్తుంది. ఒక రకంగా ధనవర్షం కురుస్తుందని చెప్పాలి. జీవితంలో ఆర్థికంగా మంచి స్థాయిలోకి వెళ్తారు. వృషభ రాశి వారు ఏ పని తలపట్టినా విజయవంతంగా పూర్తి చేస్తారు. అందరికీ అదృష్టం తోడవుతుంది. జీవితంలో ఇప్పటి వరకు ఎదురుకానటువంటి సమస్యలన్నీ పరిష్కారమవుతాయి. ఉద్యోగంలో మంచి పురోగతి ఉంటుంది. పై అధికారుల నుంచి ప్రశంసలు లభిస్తాయి. ఎంతో ప్రోత్సాహమైన జీవితం ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఇంటిని లేదంటే కొత్తగా వాహనాన్ని కొనుగోలు చేస్తారు. ఈ సమయంలో పెట్టుబడి పెట్టుబడులు మంచి లాభాలను ఇస్తాయి. లక్ష్మీదేవి, కుబేరుని ఆశీర్వాదం లభించడం వల్ల ఈ రాశి వారి యొక్క భవిష్యత్తు అద్భుతంగా ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.